కర్నూలుహక్కు హైకోర్టు ఏర్పాటు చేయాలని, బెంచ్ కాదు అని న్యాయవాదులు ప్రజాకూటమి అధ్యక్షుడు సుభాష్ చంద్రబోస్ డిమాండ్ చేశారు. ఆదివారం కర్నూలు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో న్యాయవాదుల ప్రజాకూటమి ఆవిర్భావ సమావేశం నిర్వహించారు. శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని గుర్తు చేశారు. కర్నూలు హైకోర్టు సాధన కోసం తాము పోరాటం చేస్తామని తెలిపారు.
అయ్యా పోయినా పర్వాలేదు కానీ ఈ దేశ ప్రజలకు న్యాయం చేయడానికి న్యాయమూర్తి వల్ల న్యాయ వ్యవస్థ యొక్క ప్రాతినిధ్యం ఎంతో ముఖ్యంగా ఎత్తున పోరాటం చేయాలనేసి మరి ఈ సందర్భంగా ఇటువంటి ఫ్రంట్ ని ఏర్పాటు చేసినటువంటి సుభాష్ సుభాష్ మిత్రబృందానికి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. నిజంగా ఈ సమాజంలో అయ్యా ఈనాటికి విద్య లేదు, అందరికీ విద్య అందడం లేదు, అందరికీ కనీసం ఆరోగ్యం కూడా అందడం లేదు. ఏ విద్యార్థాలన్నా కొనుక్కోవాల్సి.
లాయర్స్ అండ్ పబ్లిక్ ఫ్రంట్ న్యాయవాదుల ప్రజా కూటమి అనే సంఘాన్ని ఈరోజు ఇక్కడ మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆవిర్భావ సమావేశాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. లాయర్స్ అండ్ పబ్లిక్ ఫ్రంట్ ప్రధాన అజెండా వచ్చేసి ఈ రాష్ట్రంలో సామాజిక సమస్యలపైన ప్రజల గొంతుకగా ప్రజల తరఫున ప్రశ్నించడమే లాయర్స్ అండ్ పబ్లిక్ ఫ్రంట్ అజెండాగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులంతా కూడా ప్రజల్ని కలుపుకొని సామాజిక సమస్యలపైన ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మేము కృషి చేస్తాం. ఈరోజు అనేక అంశాల్లో కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఎన్నికల వ్యవస్థ కానీ, వైద్య వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ఇలా అనేక వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కానీ వారి నిధులు విధులను సక్రమంగా నిర్వహించట్లేదు. మరి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా పనిచేసేలాగా ఉత్తమ సమాజాన్ని సాధించడానికి న్యాయవాదులుగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.